ఓకే అండి, ఈరోజైతే మా వారు ఏంటిది అది
కందనకాయలు అంటారు, గ్లిజర్స్ ఇంగ్లీష్‌లో.
అవి అవి తీసుకొచ్చారు, వారి పేరు రావట్లేదు నాకు. చిన్నప్పుడు మాత్రం బాగా తినేది, అంటే కొంచెం మంచిగా టేస్ట్ ఉంటుంది అనమాట. అది
ఎక్కువ మన ఇంట్లో నాటుకోళ్ళు కోసినప్పుడు.
మామూలు పొడి కోసినా కూడా ఉంటుంది, కాకపోతే దాని పేరు తెలీదు తినేవాళ్ళం. కానీ ఇప్పటికి ఇది మూడోసారి ఏమో తినడం అంతే. ఒక్కొక్కటి ఉంటుంది కదా కోళ్ళలో, మనం చిన్నప్పుడు తిన్నప్పుడు అది దానికోసం కొట్టుకునేవాళ్ళు.
హ్మ్.
నేను మా చెల్లి అయితే అదొకటి, లివర్ ఒకటి, మెడ పార్ట్స్ పార్ట్స్గా కొట్టుకునేదంట వాటి కోసం. చిన్నప్పుడు ఎక్కువ నాటుకోళ్ళే కోసేది కదా ఇంట్లో సాదుకునేది. పల్లెటూరులో ఉన్నప్పుడు చుట్టాలు వచ్చినా ఏది వచ్చినా చికెన్ బయట నుంచి చాలా తక్కువ, మేకలైనా కోళ్ళైనా మోస్ట్గా ఇంకా ఊర్లలోనే పెంచుకోవడం, కోసుకోవడం.
హ్మ్. ఏదైనా పండగ అయినా.
మేకలు కూడా ఇప్పుడు కొనుక్కొచ్చుకుంటేనే, ఇంతకుముందు సాదిన తర్వాత ఒక నలుగురు ఐదుగురు కలిసి ఎక్కువ వేసుకునేవాళ్ళు. దాన్ని ఎండబెట్టేవాళ్ళు కూడా
<laughs> అవును.
పొట్టి తునకలు. ఈరోజైతే మేము ఇది ట్రై చేయబోతున్నాం. ఇది రెండోసారి మూడోసారి అనుకుంటే, ఎక్కువ చేయలేదు మన ఛానల్లో. దానికోసం అది నీట్గా కట్ చేసి ఇంకా అంత అట్లే ఉంటాయంట పీసెస్, చిన్నగా వద్దన్నారు మా వారు, అట్లే ఉంటుందంట. చూద్దాం వండితే ఎలా ఉంటుందో, మా పిల్లలు నచ్చుతుందో లేదో, వాళ్ళే తిన్నారు లేదో నాకు ఐడియా లేదు. నేను ఒక 2 సార్లు తిన్నాను. ఆయిల్ వేసాను,
తిన్నారు వాళ్ళు. చందన బాగా చేస్తాడుగా.
లవంగాలు యాలకులు ఫ్రై అయిపోయాయి. ఆనియన్స్ ఒక 2 పచ్చిమిర్చి వేసాము. ఇది మంచి కలర్ వచ్చేంత ఫ్రై చేసి దీంట్లోనే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇది కొంచెం టైం పడుతుంది, మళ్ళీ చూద్దాం. మీరు ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి, ఎంతమందికి ఇష్టమో. కాకపోతే అన్నీ ఒక దగ్గర తీసి పక్కన పడేస్తారు వాళ్ళు. చికెన్ తీసుకునేటప్పుడు దాంట్లో వేయరేమో, ఎన్ని దొరుకు తలకాయలు, కాళ్ళు ఇలాంటివి, లివర్ వేస్తారు, లివర్ వేస్తారు చికెన్లో, కానీ ఇది వేయరు అట్లా అనమాట.
ఇయ్యరు, పక్కన పెడతారు. లివర్ కూడా అంటే మన ఒక ముక్క అట్లా వేస్తారు.
ఈరోజు అయితే మొత్తం అవే తీసుకొచ్చి వండుతున్నాం. టైం వచ్చేసి 2:30 అయింది. ఈరోజు లేట్గా లేచాం అనమాట. ఓకే అండి, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బాగా మిక్స్ చేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ వేసేసుకుందాం. అదే చికెన్ అంటే
చికెన్‌లో వచ్చే పార్ట్స్.
ఓన్లీ పార్ట్స్ పార్ట్స్గా రకరకాల పేరుతోటి రకరకాల పార్ట్స్ తోటి.
ఈ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి కొంచెం మగ్గించుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటాయి కదా, టైం పడుతుంది మనకి ఉడకడానికి. కాబట్టి ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేద్దాం. చూద్దాం ఒకసారి. తొందరగానే ఉడికిపోయాయి. ఇదేంటిది హాటా? సాల్ట్ 2 స్పూన్స్ వేసాను చిన్న స్పూన్ తోటి. అలాగే కారం, ఇది స్పైసీ కారం 2 స్పూన్సే వేసా, ఇది కూడా చిన్న స్పూన్ తోటి. సాల్ట్ ఎంత వేసామో కారం కూడా ఈక్వల్గా వేస్తాను నేను.
అమ్మో
ఏంట్రా పేలింది?
అమ్మో, ఏముంది పేర్ల దాంట్లో?
హాట్ పేలింది. హాట్. పొద్దున్నే స్టవ్ కడుక్కున్నా నేను నీట్గా లేవగానే. ఆల్రెడీ మా వారి షర్టు మీద మొన్న మామిడికాయ పచ్చడి పడింది.
ఇదే టీ షర్టా?
ఇదే
ఈరోజు చికెన్ పడిందా?
వేసుకోకుండా అయిపోయింది. ఇంకా
షిట్, గోంగూర కాదు చికెన్.
మూత పెట్టేద్దాం, ఎందుకు వచ్చినా కదా. ఉప్పు కారం వేసాను. ఫైనల్గా ధనియాల పొడి వేస్తాను. ఇది కొంచెం కారం స్మెల్ పోయేంత వరకు ఉడకాలి కదా.
ఇది ఇలా అవుతుందని అసలు అనుకోలే, ఇంత వెళ్తుందని. ఇదేంది ఇది? చికెన్ బేలింది.
సడన్ చూడండి, మొత్తం ఎర్ర కాదు పచ్చగా ఉన్నాయి.
ఏంది మన నరాలు ఎర్రగా ఉన్నాయి.
ఇగో ఇక్కడ ఇక్కడ కాలింది. ఎర్ర కాదు ఇవి, ఎర్రగా ఈ కలరు.
ఇది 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 నరాలే మరి.
అవును అవి నరాలు, ఎర్రగా లేవు, గ్రీన్ కలర్లో ఉంటాయి.
ఎట్లుంది?
అడగండి ఎర్రగంట మీ కలర్.
నాకైతే ఎలా కనిపిస్తుంది. సో చూడండి, నాకు కూడా కాలిందండి.
మా ఆయనకి కలరు బ్లైండ్నెస్ ఉంది మా వారికి.
చెప్పి ఇంకా మొత్తం కళ్ళే బ్లైండ్నెస్ అని చెప్పొచ్చు.
మళ్ళీ భయం అవుతుంది మూత తీయాలంటే నాకు. పేలి మీద పడిపోయి చేయి కాలిపోయింది. అమ్మో
ఓయ్, ఇదేంది ఇది? దాంట్లో బాంబు ఉందా?
పెట్టారనుకుంటా. ఇప్పుడు ధనియాల పొడి వేద్దాం. ఒక 4 మినిట్స్ అయింది.
నా చేయి మీద కూడా పడింది, అమ్మ మండుతుంది, కాలింది కొంచెం.
చేయి కాలింది, టీ షర్ట్ మీద పడేసుకున్నారు.
నేనే పడేసుకున్నా.
నేను పడేసినా.
అవును,
ధనియాల పొడి వేసుకొని మూత పెట్టుకోవాలి. అగో వస్తుంది, లోపల వేలుతున్నాయి.
ఘాటు కూడా వస్తుంది. సో అది మీకు చూపించకుండా వంట చేస్తున్నా, ఏమనుకోకండి.
అండ్ ఒక 2 మినిట్స్ ఉంటే స్టవ్ ఆఫ్ చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తా. ఇప్పుడైతే మూత తీయను.
అంటే ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ నేనే చేస్తున్నాను, ఎందుకంటే మా అమ్మ తినట్లేదు.
సేమ్ అంటే చికెన్ చేసినట్టే ఉంది, సేమ్ టేస్ట్ బాగుంది. ఇంకా కూడా చూస్తాను. సూపర్ అదిరిపోయింది నిజంగా. టేస్ట్ మాత్రం మస్తుంది. యాక్చువల్గా నాకు హాఫ్ కిలో అట్లా తెద్దాం అనుకుంటే కానీ దొరకలే, పావు కిలోకి పైకి దొరికింది అంతే. అంటే ఇవాళ మంగళవారం, సండే అయితే కొంచెం ఎక్కువ ఉంటాయంట.
టీ షర్ట్ మీద పడింది అక్కడక్కడ చూడండి, వండేటప్పుడు పేలాయి కదా అవే అవి.
కానీ బాగుంది టేస్ట్ మాత్రం అదిరిపోయింది. యాక్చువల్గా ఇది రేట్ ఎంత అంటే 40 రూపీస్, 40 రూపీస్ తీసుకున్నారు. కానీ మేము రెగ్యులర్గా తెచ్చే షాప్ అనమాట, ఎంతకంత అని చెప్పి తీసుకున్నాను అది. కానీ టేస్ట్ మాత్రం 400 రేటు.
క్లీన్ చేయడం మాత్రం కొంచెం టైం.
వాష్ బాగా కడగాలి, క్లీన్ చేయాలి.